నువ్వు వెళ్ళు డాడీ, వెళ్ళు. ఈరోజు వెళ్తే సరుకు చూస్తారు కదా.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము తీర్థయాత్రలు చేసాం కదా, తిరుపతి, గోల్డెన్ టెంపుల్, కాణిపాకం, శ్రీనివాస మంగాపురం, అరుణాచలం ఇలా చూసాం కదా. సో అందులోని భాగంగా తిరుపతి ట్రిప్ అదంతా కూడా ముందు ఒక వీడియో రిలీజ్ చేశాను, అది ఐకార్డ్లో పెడతాను చూడండి. అలాగే ఇప్పుడు మేము తిరుపతి దర్శనం అయిపోయింది, కొండ దిగుతున్నాం అనమాట. తెల్లవారుజామున దిగుతున్నాము. మంచు అంతా కూడా భలే కనిపిస్తుంది. తిరుపతి ఆల్మోస్ట్ స్కైలో ఉందన్నమాట కొండ. మా చుట్టూ ఉన్నది మంచు కాదు, స్కై, ఆకాశం అనమాట. ఎక్కడ చూసినా ఇదే ఉంది, ఏ మూల చూసినా ఈ తెల్లటి పొగలాగే ఉంది. చాలా బాగుంది వ్యూ అయితే. అయితే ఫస్ట్ శ్రీకాళహస్తి ఒకరోజు అయింది. తర్వాత ఒకే రోజు మాకు గోల్డెన్ టెంపుల్, కాణిపాకం, అరుణాచలం ఇవన్నీ కూడా ఒక రోజు అయినాయి. ఇది శ్రీకాళహస్తి వెళ్ళిన రోజు అనమాట. మాకు చిన్న కన్ఫ్యూజన్ అయితే అయ్యింది, కానీ మొత్తానికి అన్నీ క్లియర్గానే అయిపోయినాయి. ఎందుకంటే మాకు టైం ఎక్కువ ఉన్నది. మరి ఎక్కువ మేము ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకున్నది వచ్చేసి morning light breakfast, afternoon lunch కొద్దిగా హెవీగా తినేసేసి ఇంకా నైట్కి ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకునేవాళ్ళం అనమాట. లేదు ఎక్కువగా తిరిగి ఎక్కువ అలసటగా ఉంది, ఎక్కువ ఆకలి వేసింది అని అనుకుంటే అప్పుడు నైట్ కూడా లైట్గా బ్రేక్ఫాస్ట్ లాగా తీసేసుకునేవాళ్ళం. ఇక్కడ మేము లంచ్ తిన్నాము శ్రీకాళహస్తి వెళ్ళే దారిలోనే. నాకు ఎందుకో కొద్దిగా స్టమక్ అది కొద్దిగా ఇబ్బందిగా హెవీగా అనిపిస్తుంది. అంటే బయట ఫుడ్లో ఎంత మన ఇంట్లో ఫుడ్లో ఉండదు కదా, అందుకే చిన్న పాన్ వేసుకున్నాను. పాన్ అయితే నాకు అంత రెగ్యులర్గా తిన్ను, కడుపు ఎప్పుడైనా హెవీ అనిపిస్తుంది అంటే కొద్దిగా ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుందేమో అన్న భయం వచ్చినప్పుడు ఇలా పాన్ తింటాను. అందుకే నా ఫేస్ అలా ఉంది, ఎవరేమనుకోవద్దు. ఇంకా మేము వెళ్తున్నది ఫస్ట్ వచ్చేసి శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి వచ్చేసి ఏ టెంపుల్లో కూడా కాణిపాకం కానీ శ్రీకాళహస్తి ఎందులో కూడా మాకు కెమెరాలు అయితే మొబైల్స్ కెమెరాలు అలో లేదు. బయట వాళ్ళు ఎంతవరకు మనకు పర్మిషన్ ఇస్తారో అంతవరకు వీడియో తీసుకోవడమే. కానీ నేను ఎక్కడెక్కడ వెళ్ళాను, అదేంటి టెంపుల్స్ అనేవి నేను డిస్ప్లే కూడా రాస్తానండి అర్థం అవ్వటానికి. చుట్టుపక్కల ప్రదేశాలు నాకు ఎంతవరకు కన్వీనియంట్గా ఉన్నదో అంతవరకు నేను వీడియో తీశాను. శ్రీకాళహస్తి అంటే ఇప్పుడు మనకి భక్త కన్నప్ప సినిమా వస్తుంది కదండి, మోహన్ బాబు గారు వాళ్ళ అబ్బాయి మంచు విష్ణు, ఆ సినిమాకి సంబంధించింది ఆల్మోస్ట్ అక్కడ దీనికి ఈ టెంపుల్కి సంబంధించిన కథే ఉంటుంది ఆ సినిమాలోని. అంటే అర్థమవుతుంది, ఈజీగా అర్థమవుతుంది తెలియలేని వాళ్ళ కోసం అనేసి. ఫస్ట్ ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తున్న బ్రిడ్జ్లా ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా పిల్లలు చూడలేదు. నేను ఎప్పుడో 10 ఏళ్ల క్రితం ఇవన్నీ చూసేసినవే, ఈ కాణిపాకం ఇవన్నీ కూడా. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇలాగే తిరుపతి వచ్చాము. అప్పుడు కంచి వేరే రూట్ అనమాట. కంచి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇవన్నీ చూసాము. బట్ ఇవి పిల్లలు చూడలేదు కదా, లాస్ట్ ఇయర్ అవి చూశారు. ఇంక ఇవి కూడా చూసేస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకటి, నేను ఇప్పటి వరకు గోల్డెన్ టెంపుల్ చూడలేదు, అందుకనే గోల్డెన్ టెంపుల్ కూడా చూసేసాము. నాకేమనిపించిందో నేను చెప్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా శ్రీకాళహస్తి. ఇది అసలు రోడ్లు ఎంత బాగా వేసేసారు. ఇదివరకు ఈ ప్రయాణాలు చేయాలంటే ఒళ్ళు అలసట వచ్చేసేది, రాళ్ళు రాళ్ళు ఉండేవి, రోడ్లు చిన్నగా ఉండేవి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రోడ్లు బాగా వేయించింది కదా, సో దానివల్ల చాలా కన్వీనియంట్గా ఉంది. 3 గంటల్లో చేయాల్సిన ప్రయాణం 1 hour to 1.5 అవర్లో అయిపోతుందండి. ఎక్కువ కష్టంగా లేదు. ఫెసిలిటీస్ కూడా ఇంతకు ముందు కంటే చాలా బాగా పెరిగినాయి. అలాగే రేట్లు కూడా పెంచారులేండి, అన్నిటి మీద కొద్దిగా రేట్లు అయ్యి ఎక్కువగా ఉన్నాయి. టికెట్ రేట్లు కానీ ఇంకేదైనా కొందామన్నా సరే అన్నీ కూడా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మొబైల్స్ అయ్యి కారులోనే వదిలేసాం. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్. దీని లోపలికి వెళ్ళిపోతూ ఉండాలి. సోషల్ మీడియా ప్రభావం వల్లండి ఈ మంచి ఎంత జరుగుతుందో చెడు అంతే జరుగుతుంది. అయితే మనం ఏదైతే తీసుకుంటామో అదే మన మైండ్ ఏదైతే ఉంటుందో మనం అదే తీసుకుంటాం. కొంతమంది సోషల్ మీడియాని మంచి అంటారు, కొంతమంది చెడు అంటారు. అంటే అది వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ మైండ్ ఎలా ఉందో మనకి ప్రపంచం కూడా అలా ఉంటుంది అనమాట. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది కదా, అలాగా వాళ్ళు ఎలా ఉంటారో ఇది అలాగే ఉంటుంది. మనకి చాలామంది మంచిని తీసుకునే వాళ్ళు ఉన్నారు సోషల్ మీడియా. దానివల్ల ఏంటంటే మనకి ఈ గుళ్ళు గురించి, తీర్థయాత్రల గురించి జనాలకి ఇంట్రెస్ట్ వచ్చింది, వాళ్ళలో అవేర్నెస్ వచ్చింది. ఓకే, ఇలా వెళ్తే మంచిది, దీనివల్ల ఇలా జరుగుతుంది అనే కొన్ని డౌట్స్ లేకుండా, ఎటువంటి డౌట్స్ లేకుండా వెళ్ళొచ్చా వెళ్ళకూడదనే డౌట్స్ లేకుండా మన చాగంటి కోటేశ్వరరావు గారి వల్ల, ఈ గరికపాటి గారు, ఇంకా మనకి నండూరి శ్రీనివాసరావు గారు, ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే మనకి తీర్థయాత్రల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. దానివల్ల జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారండి, చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కొద్దిగా దర్శనాలు మనకి అంటే ఈ రోడ్లు ఇవన్నీ ఎంత కన్వీనియంట్గా ఉన్నా దర్శనానికి వెళ్ళినప్పుడు క్యూ లైన్లో మాత్రం కొద్దిగా వెయిట్ చేయాల్సి వస్తుంది. పర్వాలేదు, బాగానే ఉన్నారు జనాలు. వారాలు వర్జాలతో సంబంధం లేకుండా చక్కగా వస్తున్నారు. తీర్థయాత్రలు చేయాలండి, మంచిది. ఎందుకంటే మనకి అక్కడ ఉండే ఆ పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలోకి వస్తుంది కదా.
అక్కడ జరిగే మంత్రోచ్చారణ వల్ల అక్కడ ఎనర్జీ అనేది, మాటే మంత్రం అంటారు కదా, అలాంటిది మంత్రాలే చదివితే అక్కడ ఎనర్జీ అనేది వైబ్రేట్ అనేది అవుతుంది కదా. ఇంకొకటి, తీర్థయాత్రలు చేసే టైంలో గుళ్ళకి, పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళే టైంలోనే మన మనసులో కోరికలు, మంచి ఆలోచనలు, మంచి జరగాలనే థాట్స్ తోటే అందరూ వస్తారు కాబట్టి ఆ అందరి థాట్స్ అక్కడ కలిసినప్పుడు అక్కడ ఒకలాంటి శక్తి అనేది ఏర్పడుతుంది అనమాట. అందుకే తీర్థయాత్రలు చేయాలి అని అంటారు. ఇంక ఇది వచ్చేసి మరుసటి రోజు ఈ దీంట్లో Srinivasa Mangapuram, Kanipakam, golden temple and Arunachalam కూడా. ఈ రోజు బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. ఎంత టైర్డ్ అయ్యామో ఇంకా ఆ రోజుతో ఇంకా ఫినిష్ చేసేయాలి, మనం అనుకున్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేసేయాలి అని ఫిక్స్ అయ్యాము. సో కొద్ది కష్టపడ్డాం కానీ మొత్తానికి ఆ రోజు అన్నీ కూడా ఫినిష్ చేసాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొద్దిగా స్ట్రాంగ్గానే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి బయట ఫుడ్ తిన్నప్పుడు స్టమక్ అప్సెట్ అయినా కూడా మనం ఫుడ్ అనేది హెవీగా తీసుకుంటే ఆ స్ట్రెంగ్త్ వస్తుంది. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా కాణిపాకం టెంపుల్. కాణిపాకం టెంపుల్ బయట అన్నమాట ఇది. ఇంకా లోపలికైతే అసలు మొబైల్ కెమెరాలు అలో లేదు, అందుకే చుట్టుపక్కల తీశాను. ఇంకా శ్రీనివాస మంగాపురం అయితే అసలు బయట ఎక్కడో పార్క్ చేసేసాం కారు. దానివల్ల మొబైల్స్ కారులోనే వదిలేయటం వల్ల ఇంకా అసలు కొద్దిగా కూడా క్లిప్స్ తీయటానికి అవ్వలేదు, ఫొటోస్ కూడా తీసుకోవటానికి అవ్వలేదు. ఇక్కడ నేను డిస్ప్లే చేశాను కదా ఏ క్షేత్రంలో మేము ఉన్నాము అనేసి, దానివల్ల మీకు అర్థమవుతుంది మేము ఎక్కడున్నాం అనేసి. పెద్దగా ఎక్స్ప్లోర్ చేయడానికి అక్కడ అవకాశం లేదు, కెమెరాస్ not allowed కాబట్టి. అయితే ఇక్కడ కాణిపాకం దగ్గర మనకి జిల్లేడు చెట్టు వేరుతోటి గణపయ్యలను తయారు చేశారు. ఒక్కొక్క గణపయ్యని 100 రూపాయలకు అమ్ముతున్నారు. కుడివైపు ఒకటి, ఎడంవైపు తొండం, గణపయ్య తొండం కుడివైపు ఉన్నది చదువు కోసం యూజ్ చేస్తా, చదువు విద్యా గణపతి అంట. ఎడంవైపు ఉన్న తొండ తిరిగి ఉన్న గణపతి కార్యాలయాల్లో అంటే బిజినెస్ పరంగా లక్ష్మీ గణపతి ఇంట్లో పెట్టుకోవచ్చు, కార్యాలయాల్లో పెట్టుకోవచ్చు, ఆఫీస్లో పెట్టుకోవచ్చు, బిజినెస్ స్పేస్లో పెట్టుకోవచ్చు. సో అది అక్కడ చెప్పారనమాట. ఓకే అనేసి అక్కడ ఎక్కువగా వాటర్ అది తీసుకున్నాం. ఇప్పుడు మేము వెళ్తున్నాము గోల్డెన్ టెంపుల్కి. అయితే బస్సెస్ కూడా అంతే అవైలబుల్గా ఉన్నాయండి. కొండ పైనుంచే బస్సులు అవైలబుల్గా ఉన్నాయి. కాణిపాకం వెళ్ళాలంటే కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, ఇంకా మన ఇష్టం అనమాట. శ్రీనివాస మంగాపురం, అవన్నీ కూడా దేవాలయాలకు దగ్గరలోనే ఉన్నాయి. ఆ బస్ స్టేషన్లు కానీ అవన్నీ కూడా, ఆ ఫెసిలిటీస్ కానీ. ఇంకా ఈ ట్యాక్సీలు ఉన్నాయి, జీపులు ఉన్నాయి. మనకి వెళ్ళాలి అనే ఓపిక సంకల్పం ఉంటే ఏదైనా చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి శ్రీపురం అండి. అదే వెల్లూరు శ్రీపురం గోల్డెన్ టెంపుల్. ఇదైతే మరీ స్ట్రిక్ట్గా ఉందండి, చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఇంకా బయట కార్ పార్కింగ్ పెట్టేసి ఇంకా ఎక్కడ ఎటువంటి ఈ అవకాశం కూడా ఇవ్వలేదు, మొబైల్ తీసే అవకాశం కూడా ఇవ్వలేదు, స్ట్రిక్ట్గా ఉంది. బట్ నాకు ఈ శ్రీపురం గోల్డెన్ టెంపుల్ ఎలా అనిపించిందంటే, మనకి ఇక్కడ ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయి కదా, అలాగే ఉన్నాయి, కొంచెం కమర్షియల్గా ఉన్నాయి. ఇంకా నాకు అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు. బట్ అక్కడ పూజ అది చేయించుకున్నాము, కొన్ని సామాన్లు తీసుకున్నాను, అవి అయితే వీడియో పెట్టాను లాస్ట్లోని. నేను ఏమేమి తీసుకున్నాను, మేము పూజ చేయించుకున్నప్పుడు ఏ ఏ ఐటమ్స్ ఇచ్చారు అనేది కూడా పెట్టాను అనమాట. నాకు అనిపించింది ఏంటి అంటే, ఓకే పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, చూడ్డానికి చాలా బాగుంది గోల్డెన్ టెంపుల్. ఇప్పటి వరకు నేను అలాంటి టెంపులే చూడలేదు, అంత అందంగా అంత నీట్గా ఉంది. 150 ఎకరాల్లోని ఇది ఈ గోల్డెన్ టెంపుల్ని కట్టించారు మొత్తం అంతా కూడా. ఇంకా ఇక్కడి నుంచి మేము వెళ్తున్నాము ఇంకా డైరెక్ట్ అరుణాచలము. అరుణాచలం వీడియో సపరేట్గా వస్తుంది, ఎందుకంటే ఇవన్నీ కలిపేస్తే క్లమ్జీగా ఉంటుంది, కొద్దిగా అంత చూడ్డానికి కూడా ఇంట్రెస్ట్గా ఉందని చిన్న చిన్న పార్ట్ల కింద తీశాను. ఇది ఇంటికి వచ్చిన తర్వాత మేము శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్లోని పూజ చేయించుకున్నాం కదా, అక్కడ ఒక బ్యాగ్ ఇచ్చారనమాట ఒక్కొక్క మనిషికి. నాకు, రోనికి, సారీ నాకు, పెద్ద పాపకి, మా హస్బెండ్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్ కంపల్సరీ తీయాలి. చెప్పాను కదా ఫుల్ కమర్షియల్, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, టెంపుల్ చాలా బాగుంది, కానీ ప్రతిదీ అక్కడ డబ్బుతో ముడిపడి ఉంది. కంపల్సరీ టికెట్ అయితే తీయాలి. 150 స్టార్టింగ్ టికెట్ 150 ఉంది, 300, 1000, 2000 లాస్ట్ అనమాట. నాకు ఇది ఎందుకో సేమ్ నాకు ఇస్కాన్ టెంపుల్ లాగే అనిపించింది. ఎక్కడ చూసినా ఇతను ఫోటో ఉంది, ఇతను ఫౌండర్ అనుకుంటా, మంచి వ్యక్తి అయి ఉంటారు. నేను అక్కడ అంటే ఏంటి ఎవరు అని అంటే ఇతను ఇక్కడ ఇదంతా చూసుకుంటారు అని చెప్పారు. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, నాకు పెద్దగా డీటెయిల్స్ తెలియవు. అయితే నాకు అక్కడ కొన్ని నచ్చినాయి, సో బాగున్నాయి కూడా ప్రొడక్ట్స్, కొన్ని ప్రొడక్ట్స్ క్వాలిటీగా ఉన్నాయనిపించి నేను తీసుకున్నాను. శ్రీగంధం అండి, శ్రీగంధం అక్కడ ఒక డబ్బా ఓపెన్ చేసి ఉంటే అది చూసాను, చెక్ చేశాను, చాలా చాలా బాగుంది, చాలా రేర్గా ఉన్నది, మంచి డిఫరెంట్ గంధం, మంచి డిఫరెంట్ స్మెల్ వస్తుంది, ఎన్నాళ్ళైనా ఫ్లేవర్ అలాగే ఉంటుంది అనేసి అని అన్నారు. నాకు క్వాలిటీ బాగుంది అనిపించి అదొక శ్రీగంధం తీసుకున్నాను. అలాగే పుస్తల్లో కట్టుకుంటాం కదా, పుస్తల తాడు ఒకటి ఇచ్చారు, ఆ ఫోటో లక్ష్మీదేవి ఫోటో ఒకటి ఇచ్చారు, అమ్మవారి కుంకుమ ఒక ప్యాకెట్లో వేసి ఇచ్చారు. అలాగే శ్రీమధు అనే ఒక ఇది స్వీట్ ఇచ్చారు, చాలా బాగుంది శ్రీమధు స్వీట్. అది నేను చేస్తానండి, కనుక్కున్నాను అక్కడ వాళ్ళని, అక్కడ స్వీట్స్ కూడా అమ్ముతున్నారు అనమాట, same ISKCON temple like. So అది ఒకటి తీసుకున్నాను, అది ఇంట్లో ఎప్పుడైనా చేస్తాను శ్రీమధు. అండ్ ఇది వచ్చేసి ఐశ్వర్య అంజనం అంట. ఇది చాలా చిన్న డబ్బాలా ఉంది, జవ్వాదు ఉంటుంది కదా అలా ఉంది. ఈ కుంకుమ అట, ఇది కుంకుమ డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఏదైనా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు వెళ్తే చక్కగా ఆ పనులన్నీ చక్కగా నెరవేరుతాయి, సక్సెస్ అవుతుంది, 100% సక్సెస్ అవుతుంది. మంచి అమ్మవారి శ్రీచక్రం దగ్గర పెట్టి పూజ చేసిన కుంకుమ ఇలా అమ్ముతున్నారు. నాకెందుకో తీసుకోవాలనిపించింది, చూద్దాము ఒకసారి అనేసి తీసుకున్నాను.
చెప్పాను కదా ఇంకా కమర్షియల్, అలాగని నెగిటివ్ అంటే అసలు నెగిటివ్ కానే కాదు, చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి అక్కడికి. ఒక్కసారైనా వెళ్ళి చూడాలండి. నేను ఒకసారి వెళ్ళి చూశాను, పిల్లలు చూశారు కదా, చాలు అని అనిపించింది. ఎందుకంటే టికెట్స్ రేట్స్ మరీ అంత ఎక్కువ ఉంటే సామాన్యులకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, కొద్దిగా పేదవాళ్ళకి అది ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అందుకే నాకు అది ఎందుకో కానీ అంత ఇంట్రెస్ట్ రాలేదు. అమ్మవారి గురించి నేనేం మాట్లాడట్లేదు, అక్కడ ఉన్న వాటిని. అండ్ ఇది వచ్చేసి నేను అక్కడ తిరుమలలో తీసుకున్నాను. అగరబత్తులు తీసుకున్నాను. అవి నా ఫ్రెండ్స్కి పంచేసాను అనమాట. ఈ నా దగ్గర ఆల్రెడీ అగరబత్తులు వాడున్నాను కిందటిసారి వెళ్ళినప్పుడు. ఇవి ఒకసారి వాడదాం, ఇవి కొద్దిగా డిఫరెంట్గా అంటే థిక్గా ఉన్నాయి, మనం ఇంట్లో తీసుకునే విధంగా లేవన్నమాట. ఇక్కడ మన ఇక్కడెక్కడే తీసుకునే విధంగా లేవు, ఇవి థిక్గా ఉన్నాయని ఒక 2 బాక్సులు తీసుకున్నాను. ఇందులో మన దగ్గర సాంబ్రాణి ఉంది, గుగ్గిలం ఉంది, అవి వేసుకోవచ్చని ఇవి తీసుకున్నాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.